హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ అయితే అసలు ప్రతి ఇంటికి కామన్గా ఉండే ప్రాబ్లం దోమలు. వాటికి ఒక సొల్యూషన్గా ఉంటుందని అనుకుని ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసాము. ఈరోజు మేము ఆర్డర్ చేసింది అయితే మస్కిటో నెట్ డోర్కి అనమాట. అంటే కామన్గా మనందరికీ ఉండే ఈ దోమల ప్రాబ్లంకి సొల్యూషన్స్ కాయిల్స్ నుంచి లిక్విడ్స్, జస్ట్ జెట్ ఫ్లాష్, ఇంకా ఫాస్ట్ కార్డ్స్ అని, బ్యాట్స్ అని అన్నీ ట్రై చేస్తాము. ఇంకా ఫైనల్గా ఏది వర్క్ అవ్వలేదు. ఇంకా ప్రతి ఈ లిక్విడ్స్, అగర్బత్తీస్ ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, వాటిని ఎక్కువగా వాడితే క్యాన్సర్ వస్తుందని కూడా చెప్తున్నారు. కాబట్టి వాటిని కూడా యూస్ చేయకుండా దోమల బారి నుంచి తప్పించుకోవడం ఎలా అని థింక్ చేసినప్పుడు మాకు కనిపించింది ఈ ప్రోడక్ట్ అనమాట, మస్కిటో నెట్. ఇది డోర్కి నార్మల్గా అయితే విండోస్కి, డోర్స్కి అంతా కూడా మనం ఆర్డర్ చేయించి ఆ సైజ్కి వేస్తాం కదా, అలా ఇది ఇన్స్టెంట్ అనమాట, మనమే మన చేతులారా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ చూస్తే ఒక నెట్, దానికి అతికించడానికి మనకి velcro tapes, sticky velcro tapes థిన్గా ఒకటి, ఫ్యాట్గా ఒకటి వస్తుంది. ఇంకా కావాలంటే పుష్ పిన్స్ వస్తాయి. ఇంకా దాంతోపాటు ఇన్స్టాలేషన్ మాన్యువల్ కూడా మనకు వస్తుంది, ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఇంకా ఎలా ఇన్స్టాల్ చేయకూడదు, మిస్టేక్స్ ఏవి చేయకూడదు అనేది కూడా ఈ మాన్యువల్లో ఈజీగా కనిపిస్తాయి. సో ఇప్పటికైతే మనం ప్రోడక్ట్ అన్బాక్స్ చేస్తాము. అందులో ఉన్న థింగ్స్ అన్నీ చూసారంటే ఫస్ట్ ఇది నెట్. నెట్కి అయితే మూడు వైపులా మనకి వెల్క్రో అనేది ఉంటుంది, బాటమ్కి మాత్రం ఉండదు. అంటే టాప్ మనం డోర్కి పక్కన ఆ దాల్బంధం ఏదైతే ఉంటుందో దానికి ఉండే ఆ వుడెన్ ఫ్రేమ్కి అతికించడానికి టాప్ సైడ్స్ వెల్క్రో ఉంటుంది, సెంటర్లో మ్యాగ్నెట్ ఉంటుంది. అంటే టూ హాఫ్స్గా ఆ నెట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. నేను మీకు చూపిస్తాను. సో ఈ నెట్ అనేది మెయిన్ ప్రోడక్ట్. సో ఆ మ్యాగ్నెట్స్ అనేవి అలా అతుక్కుంటాయి సెంటర్లో ఉన్నది. ఇంకా దాంతోపాటు మనకి రెండు టేప్స్, ఈ పుష్ పిన్స్ వచ్చాయి. అవి కాకుండా ఇంకా ఈ స్ట్రాప్స్ రెండు వచ్చాయి. అంటే అది దేనికి అనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు డే టైంలో మనం నెట్ ఇన్స్టాల్ చేశాక రూమ్ యాక్సెస్ చేసేటప్పుడు అది ఓపెన్లో ఉంచాలి అనుకుంటే ఆ స్ట్రాప్స్ ఇలా వేసుకునేయచ్చు. లేదు నేను వెళ్ళి రావడానికి నాకు ఈ మ్యాగ్నెట్సే ఓకే అనిపిస్తే ఆ స్ట్రాప్స్ యూజ్ చేయకుండా కూడా డ్రాప్ చేయొచ్చు. సో స్టెప్ వన్ ఏమి ఇచ్చారంటే ఆ వుడెన్ ఫ్రేమ్ డోర్కి ఉన్న ఆ దాల్బంధానికి ఉన్న డస్ట్ అంతా తుడిచేసి సెంటర్ని మార్క్ చేసుకోండి అని చెప్తుంది స్టెప్ టూ. సెంటర్ని మార్క్ చేసుకున్నాక ఫ్లాట్గా ఆ నెట్ని పరిచి దానిపైన ఉన్న వెల్క్రోలో మనం పైన టాప్లో వచ్చే ఆ పోర్షన్కి ఆ ఫ్యాట్గా అంటే లావుగా ఉన్న ఆ స్టిక్కీ టేప్ని అతికిస్తున్నాం. సో ఇది బాగా అతుక్కపోతుంది. పైన ఉన్న వైట్ షీట్ని ఇప్పుడు రిమూవ్ చేయకండి, నేను చెప్పినప్పుడు రిమూవ్ చేయండి. మేము కూడా సెంటర్ అయితే మార్క్ చేసుకున్నాము వుడెన్ ఫ్రేమ్ తుడిచి. ఆ తర్వాత ఈ వెల్క్రో అనేది ఈ నెట్కి అతికిస్తున్నాం. వెల్క్రో మీద ఈ స్టిక్కీ టేప్ని అయితే అతికిస్తున్నాం. సో టాప్లో ఉన్న పోర్షన్కి లావుగా ఉన్న ఫ్యాట్ టేప్, సైడ్స్ రెండు సైడ్స్లో తిన్నగా ఉన్న ఈ టేప్, దీన్ని అయితే మనం అతికించుకుంటాం.
సో మొత్తం కూడా మూడు వైపులా వెల్క్రో ఉంటుందని చెప్పాను కదా, ఆ మూడు వైపులా మనం ఈ టేప్ని అయితే కరెక్ట్గా అతికించాల్సి ఉంటుంది. మనం ఏమాత్రం బెండ్ చేసినా క్రాసెస్ వచ్చినా అది మనకి డోర్లో ఇన్స్టాల్ చేసినప్పుడు ఆ మిస్ మ్యాచ్ అనేది కనిపిస్తుంది. సో ప్రాపర్గా స్ట్రైట్గా ఉండడం కోసమే నేల మీద నెట్ని పరిచి దానికి మనం ఇది అతికిస్తున్నాం. చేతిలో పట్టుకుని చేశారంటే అది కొంచెం క్రిస్ క్రాస్గా వస్తుంది, సో చూసుకోండి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ మేమైతే ఆ మూడు వైపులా కూడా ఆ టేప్ని అతికించేసాము. సో బాగా ఆ వెల్క్రో అనేది దీన్ని బాగా క్యాచ్ చేసుకుంది, చూసారా. ఇంకా ఎక్స్ట్రా ఉన్న టేప్ని మనం కట్ చేసి తీసేయచ్చు. ఈ టేప్స్ మనకి రీయూస్ అవుతాయి. సో వీటిని ఎక్స్ట్రా ఉన్న టేప్స్ని సేఫ్గా ఉంచుకోండి. మనం సపోజ్ ఈ నెట్ని వాష్ చేసినప్పుడు ఇప్పి ఆ టేప్స్ ఏవైనా సరిగ్గా పడకపోతే అప్పటికి మనకి ఇవి యూస్ అవుతాయి. అలా కాదు మనం కొత్తగా నెట్ తీస్తున్నాం ఇంకా రీఇన్స్టాల్ చేయాలి అటువంటి టైంలో కూడా టేప్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము సెంటర్ పాయింట్ మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో దానికి ఈ టాప్ పొజిషన్లో ఉన్న సెంటర్ని స్టిక్ చేసి రెండు వైపులా అతికించేస్తున్నాం. సో ఇప్పుడు ఫస్ట్ టాప్ పోర్షన్ పర్ఫెక్ట్గా సెట్ చేస్తాము, ఆ తర్వాత సైడ్లో ఉన్న వాటిని. సో మనం ఆ వైట్ పేపర్ని అతికించేటప్పుడే రిమూవ్ చేయాలి, అప్పుడే అది ప్రాపర్గా ఉంటుంది, లేదా ఒకదానికొకటి అతుక్కుపోయి పాడవుతుంది. అండ్ ఫస్ట్ అయితే సెంటర్ పార్ట్ ఫిక్స్ చేసి పైన టాప్ లేయర్ని స్టిక్ చేసిన తర్వాత సైడ్స్ కొంచెం కొంచెంగా అతికిస్తుందండి. అండ్ మధ్యలో ఉన్న ఆ మ్యాగ్నెట్స్ రెండు కూడా సపరేట్ కాకుండా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే మనం ఎక్స్పాండ్ ఎక్కువగా లాగి అవి ఓపెన్ అయిపోయాయంటే మళ్ళీ ఆ మ్యాగ్నెట్స్ అతకడానికి వీలుండదు కదా. సో రెండు వైపులా కరెక్ట్గా వుడెన్ ఫ్రేమ్లో ఫిక్స్ అయ్యేలా ఇంకా మ్యాగ్నెట్ సపరేట్ అవ్వకుండా చూసి కేర్ఫుల్గా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ నెట్స్ అయితే చాలా కలర్స్లో ఉన్నాయి. ఇంకా కొన్ని థీమ్డ్ నెట్స్ అంటే planets, flowers, floral designs, animal designs అని ఉన్నాయి. సో మీకు ఏది కావాలో అది చూస్ చేసుకోండి. నేను brown colour wooden frame, brown door మాది కాబట్టి ఆ బ్రౌన్ కలర్ అయితే చూస్ చేసుకున్నా. ఆక్వర్డ్గా ఉండదు అండ్ చూడ్డానికి సటిల్గా ఉంటుందని చెప్పి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు నేను మూడు వైపులా కూడా వుడెన్ ఫ్రేమ్కి దీన్ని అతికించేసాను. ఇన్స్టలేషన్ అయితే చాలా ఈజీగా అయిపోయింది, చూస్తున్నారు కదా. అండ్ మా డోర్ సైజ్ అయితే టూ టెన్ ఇంటూ నైంటీ. మీరు ఇది కరెక్ట్గా మీ డోర్ సైజ్ మెషర్ చేసుకుని ఆ తర్వాత పర్చేస్ చేస్తే పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. మిస్ మ్యాచ్ ఉన్నిందంటే మీకు ఇది అస్సలు యూస్ అవ్వదు, ఎందుకంటే పైకి కిందకి అలా ఏలాడుతూ ఎక్స్ట్రాస్ ఉంటూ ఉంటే అది పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి డోర్ సైజ్ మెషర్ చేసుకుని ఆ తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఇది లైఫ్ క్రాఫ్ట్స్ అని చెప్పి ఒక వెబ్సైట్లో అయితే అవైలబుల్లో ఉంది. మీకు సైజ్ మెషర్ చేయడం కష్టం అంటే వాళ్ళకి వాట్సాప్లో పింగ్ చేసినా వాళ్ళు చాలా డీటెయిల్డ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎలా మెషర్ చేయాలి డోర్ మెషర్మెంట్ అని చెప్పి. సో ట్రై చేయండి.
సో ఇలా మనం ఎప్పుడు లోపలికి వెళ్ళాలి, బయటకు రావాలన్నా కూడా దాన్ని ఓపెన్ చేయడం, స్క్వీజ్ చేయడం ఏమీ లేకుండా జస్ట్ అలా వెళ్ళి ఇలా వస్తే ఆ మ్యాగ్నెట్స్ అనేది వెంటనే డోర్ని క్లోజ్ చేసేస్తాయి ఆ స్క్రీన్ని. కాబట్టి మస్కిటోస్ లోపల ఎంటర్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. అండ్ ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎటువంటి కెమికల్స్ లేకుండా మస్కిటోస్ని ప్రివెంట్ చేయడానికి ఒక సొల్యూషన్లా ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చాలా ఫేమస్ అవుతుంది. అండ్ ఎక్కువగా ఇన్స్టలేషన్ ఇంకా ఖర్చులు కూడా లేకుండా ఈజీ ఇన్స్టలేషన్, దోమల బాధ ఉండదు అని చెప్పి నమ్ముతున్నాము. సో ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది అని యూస్ చేసిన తర్వాత మేమైతే రివ్యూ సబ్మిట్ చేస్తాము. అండ్ మాకైతే ఇది వర్క్ అవుతుంది అనిపిస్తుంది, అందుకే మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో వేస్తున్నాం.